Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. శివరాత్రి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి యేటూరి రామిరెడ్డి తోటలో వెలిసి ఉన్న శ్రీ మహాకాళేశ్వర స్వామి దేవస్థానం నందు ఆలయ ధర్మకర్త యేటూరి రామిరెడ్డి ఆధ్వర్యంలో శివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. పలు సేవా సంఘాలు భక్తులకు మజ్జిగను పంపిణీ చేశారు. విచ్చేసిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చక్కగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ధర్మకర్త వేటూరి రామిరెడ్డి, సూర్య మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ శివరాత్రి పర్వదినాన వేటూరి రామిరెడ్డి తోటలో వెలసి ఉన్న కాళేశ్వర స్వామికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నట్లు తెలిపారు.
ఎండి కొండాలు ఏలేటోడా, అట్టపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అట్టపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు.
మహాశివరాత్రిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము సుమారు నాలుగు వేల పై భక్తులు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా పెద్ద ఆయన ఆశీర్వాదంతో, మా సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆ శివయ్య అన్ని ఆయనకి అన్ని విధాలా సహకరించి ఇంకా ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా భక్తులకి ఎక్కడ అసౌకర్య సౌకర్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆ అందరికీ మజ్జిగ పాకెట్లు కానీ భోజనాలు కానీ అన్ని సౌకర్యంగా చూస్తున్నాము. అదేవిధంగా కొన్ని కుల సంఘాలు కూడా ఇక్కడ మజ్జిగ పాకెట్లు పంచుతున్నారు. అంతా సంతోషకరంగా ఉంది.